హాయ్ అండి అందరికీ. ఈరోజు మనమైతే వంకాయ ఎల్లి కారం అయితే చేసుకోబోతున్నామండి. ఇంకెందుకు ఆలస్యం, స్కిప్ చేయకుండా వీడియోని మొత్తం పూర్తిగా అయితే చూసేయండి. ఒక మూడు పెద్ద సైజు ఆనియన్స్ని లావుగా అయితే కట్ చేసి పెట్టుకున్నానండి. అలాగే ఒక ఐదు ఎండుమిర్చిని అయితే తీసుకున్నానండి. అలాగే ఒక ఫిఫ్టీ గ్రామ్స్ అల్లాన్ని పైన తొక్కంతా తీసేసుకొని కొంచెం లావుగా అయితే కట్ చేసుకున్నానండి. అలాగే ఒక పది తెల్లగడ్డల పాయనైతే పైన పొట్టు తీసేసి ఉంచుకున్నానండి. ముందుగా స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టుకోవాలండి. తగినంత ఆయిల్ అయితే వేస్తున్నానండి. దీనికి ఆయిల్ అనేది కొంచెం ఎక్కువగానే పడుతుందండి. ఆయిల్ అనేది హీట్ ఎక్కాక మనం కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ కూడా ఇందులో వేసేసి కొంచెం సేపు బాగా వేగనివ్వాలండి. కొంచెం సేపు వేగాక మనం కట్ చేసి పెట్టుకున్న అల్లం ముక్కలు కూడా ఇందులో వేసేస్తున్నానండి. ఇవి కూడా నూనెలో బాగా ఫ్రై చేయాలండి. నూనెలో బాగా ఫ్రై అయ్యాక ఎండుమిర్చిని కూడా ఇందులో వేసేస్తున్నానండి. ఇవి కూడా బాగా నూనెలో ఫ్రై చేసేసుకోవాలి. అలాగే మనం ఒలిచిపెట్టుకున్న తెల్లగడ్డల పాయలు కూడా ఇందులో వేసేసి బాగా నూనెలో అయితే బాగా ఫ్రై చేసేసుకోవాలండి. అలాగే ఒక టెన్ మినిట్స్ వరకు నూనెలో అయితే బాగా వేగనివ్వాలండి. మరీ మెత్తగా ఉడకాల్సిన పని లేదండి, కొంచెం కలర్ చేంజ్ అయ్యే వరకు ఉంటే సరిపోతుంది. అలాగే కొంచెం చల్లారాక ఈ మిశ్రమాన్ని అంతా మిక్సీలో అయితే వేసేసుకోవాలండి. అలాగే తగినంత పసుపు అయితే వేస్తున్నాను. అలాగే తగినంత ఉప్పు కూడా వేస్తున్నానండి. ఇలా మెత్తగా మిక్సీ అయితే పట్టేసుకోవాలండి. అలాగే వంకాయలను అయితే ఇలా కట్ చేసి పెట్టుకోవాలండి. అలాగే ఉప్పు వేసిన వాటర్లో అయితే ఈ వంకాయల్ని కట్ చేసేసుకొని వేసేసుకోవాలండి. అలాగే మనం ముందుగా పేస్ట్ చేసి పెట్టుకున్నాం కదండి, ఆ పేస్ట్ని ఈ వంకాయలో ఒక్కొక్కటిగా దూర్చేసేసుకోవాలండి. ఇలాగా ఇలా పెట్టేసుకున్న తర్వాత అదే కడాయిలో కొంచెం ఆయిల్ అయితే వేస్తున్నానండి. ఆయిల్ వేసాక ఆయిల్ అనేది హీట్ ఎక్కాక హాఫ్ టీ స్పూన్ ఆవాలు వేస్తున్నాను. అలాగే హాఫ్ టీ స్పూన్ జీలకర్ర వేసానండి. అలాగే ఒక పది తెల్లగడ్డల పాయల్ని కచ్చపచ్చగా దంచుకొని అయితే వేసేస్తున్నానండి. అలాగే ఒక ఎండుమిర్చిని రెండు సగాలుగా కట్ చేసి వేస్తున్నాను. ఇవి నూనెలో బాగా ఫ్రై అయ్యాక వంకాయల్ని కూడా ఇందులో వేసేస్తున్నానండి ఒక్కొక్కటిగా.
వంకాయలు వేసాక మిగిలిన పేస్ట్ కూడా ఇందులో వేసేస్తున్నానండి. ఒక ఫిఫ్టీన్ మినిట్స్ వరకు మూత అనేది పెట్టేసుకుంటున్నానండి. ఒక ఫిఫ్ ఫిఫ్టీన్ మినిట్స్ తర్వాత ఇలా అయితే బాగా ఉడుకుతుంది. మనం ఒక్కొక్కటిగా తిప్పుకుంటూ ఉండాలండి వంకాయల్ని. అప్పుడే వంకాయలు బాగా ఉడుకుతాయండి. ఇలా తిప్పాక మళ్ళీ ఒక టెన్ మినిట్స్ వరకు మూత అనేది పెట్టేసుకుంటున్నానండి. టెన్ మినిట్స్ తర్వాత అయితే ఇలా బాగా మంచిగా అయితే ఉడికిపోతాయండి. అంతేనండి, కర్రీ అయితే రెడీ అయిపోయింది. చాలా రుచిగా కూడా ఉంటుంది. చాలా సింపుల్ రెసిపీ అండి, తప్పకుండా ట్రై చేయండి. అలాగే మన ఛానల్ని లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి.